నమస్తే, welcome to nine P M news. నేను రైట్ ఇక డీటెయిల్స్ చూస్తే మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చివేతలపై అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్తో అధికారులతో సమీక్ష జరిపిన ఆయన ఆక్రమిత చెరువులు, నాళాలతో పాటు మూసీ పరివాహక ప్రాంతంలో పరిధిలోని నివసించే అర్హులైన పేదల వివరాలు సేకరించాలని అధికారులను ఆదేశించారు. అర్హులైన పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు లేదా ఇతర ప్రత్యామ్నాయం చూపి వారికి భరోసా ఇచ్చే ప్రయత్నం చేయాలన్నారు. ఔటర్ లోపల ఉన్న చెరువుల పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆక్రమణలకు గురి కాకుండా పర్యవేక్షించేందుకు చెరువుల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు C M Revanth Reddy. Sanitation security విషయంలో All India Institute of Corporate Hospital అవలంబిస్తున్న విధానంపై అధ్యయనం చేయాలని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులను ఆదేశించారు. ఇందుకోసం ఎక్స్పర్ట్ కమిటీ నియమించాలన్నారు. హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్, సెక్యూరిటీ విభాగాల పనితీరు, హెచ్ఆర్ జాబ్ చార్ట్ను క్షుణ్ణంగా పరిశీలించాలన్నారు. పది రోజుల్లో తనకు కమిటీ నివేదిక అందజేయాలని కోరారు. అనారోగ్యంతో బాధతో పేషెంట్లు హాస్పిటల్కు వస్తారని వారితో కటువుగా మాట్లాడి మరింత బాధ పెట్టొద్దన్నారు. మర్యాదగా ప్రేమగా మాట్లాడాలని సూచించారు. సెక్యూరిటీ దగ్గర నుంచి డాక్టర్స్ వరకు పేషెంట్లతో ఓపిగ్గా ఉండాలన్నారు. క్రీడాకారులు స్వేచ్ఛాయుత స్వేచ్ఛకు కట్టుబడి ఉండాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఆ మేరకు క్రీడాకారులతో ప్రతిజ్ఞ చేయించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో స్టేడియంలో మంత్రి పొన్నం పరిశీలించారు. స్టేడియంలో కబడ్డీ కోర్టును ప్రారంభించారు. క్రీడాకారులతో కాసేపు ఆటలు ఆడారు. మినీ స్టేడియాన్ని క్రీడాకారులు, ప్రభుత్వ పాఠశాల, జూనియర్ డిగ్రీ కళాశాల విద్యార్థులు ఉపయోగించుకోవాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు క్రీడలో రాష్ట్ర, దేశ స్థాయిలో మంచి ప్రతిభ కనబరిస్తే వారిని మంచి పారితోషికం అందజేస్తామని తెలిపారు. విద్యార్థులు చదువుతో పాటు ఆటల్లోనూ రాణించాలని, ఆ మేరకు తల్లిదండ్రులు పిల్లలను ప్రోత్సహించాలని మంత్రి పొన్నం సూచించారు.
మానసిక దారుఢ్యానికి సంబంధించి, శరీరానికి సంబంధించి, మానసికానికి సంబంధించిన ఒక గట్టి శక్తి అవసరం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఈ యొక్క స్టేడియంను ఉపయోగించుకోండి. దీనిలో ఉన్నటువంటి వసతులు, మిగతా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసే బాధ్యత మాది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాను. ఈరోజు లోపల కూడా ఇండోర్ షటిల్ దాని లోపల ఆస్ట్రోటర్ఫ్ దానికి సంబంధించి ఏమని చెప్పినా తప్పకుండా దాన్ని కూడా తొందరలోనే శాంక్షన్ చేయించి రెండు వాటిని బాగా చేస్తాం. నేను ఈ ప్రాంతంలో ఉన్న పీఈటీ అందరూ రోజు ఇక్కడికి ఎప్పుడో ఒక్కసారి అవసరమైతే వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి ఏదైనా కాంపిటీషన్ నిర్వహించాలనుకుంటే కూడా వాళ్ళకు ఇక్కడ కాంపిటీషన్ చేయాలి. ఇంటర్ స్కూల్ కావచ్చు, ఇతరత్ర నేను గతంలో కూడా చెప్పిన హుస్నాబాద్ నియోజకవర్గ ప్రభుత్వ పాఠశాలల నుంచి చదివే పిల్లలకు రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి award ranks participation national state లెవెల్లో ఆడినట్టయితే వాళ్ళకు అన్ని రకాల సహకారం అందిస్తానని చెప్పిన నేను మళ్ళీ కూడా ఆ మాట కట్టుబడినా. దయచేసి ఆ విధంగా పిల్లల్ని ప్రోత్సహించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఉద్యోగాల కల్పనకు తెలంగాణ సర్కారు మరో ముందడుగు వేసింది. ఉచితంగా ఖరీదైన కోర్సులు నేర్పించి జాబ్ గ్యారంటీని అమలు చేయాలని నిర్ణయించింది. ఈ విద్యా ఏడాది నుంచి అమలుకు ప్రయత్నిస్తుందని తెలంగాణ ప్రభుత్వం డిగ్రీతో పాటు బీఎస్ఎఫ్ఐ మినీ డిగ్రీ అందించనుంది. ఇక పదివేల మందికి నైపుణ్య శిక్షణ, ఇరవై ఇంజనీరింగ్, పద్దెనిమిది డిగ్రీ కాలేజీలను ఎంపిక చేయనుంది. రేపు నైపుణ్య శిక్షణ కోర్సులను సీఎం రేవంత్ ప్రారంభించనున్నారు. అకాల వర్షాలను అడ్డుపెట్టుకుని ప్రతిపక్షాలు బురద జల్లుతున్నాయని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం కాగిత రామచంద్రపురం వద్ద సాగర్ కాలువకు పడిన గండి పూడ్చివేత పనులను పరిశీలించారు. పనుల ఆలస్యం పట్ల ఖమ్మం జిల్లా చీఫ్ ఇంజనీర్స్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. రేపటి వరకు పనులు పూర్తి కావాలని ఆదేశించారు.
వరదల వల్ల ఇక్కడ ఏ విధంగా గండి పడ్డదో మీ అందరికీ తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తున్నాము. దీన్ని కొన్ని మీరు బ్యాక్గ్రౌండ్ పోవాలంటే గత పదేండ్లుగా ఈ కాలువల పరిస్థితి ఏముందో ఒకసారి మీరే చూడండి, నేను చెప్పడం కాదు.
ఇది పట్టుకో, నేను మంచిగా తీస్తా.
అసలు అంటే ఎక్కడెక్కడ పర్రెలు పడ్డాయో, అసలు కాలువలు ఎట్లా వీక్ అయినాయో, కాలువల మెయింటెనెన్స్కి ఏమీ గతంలో చర్యలు తీసుకోకపోవడం, ఈ ఈ కాలువలకి ప్రాపర్గా మెయింటెనెన్స్ ఓఎండ్ఎం లేదు. గతంలో ఉన్న వాళ్ళు ఇక్కడ డిపార్ట్మెంట్లో మ్యాన్ పవర్ షార్టేజ్ ఉంది, లస్కర్స్ తక్కువ ఉన్నారు, అసిస్టెంట్ ఇంజనీర్స్ తక్కువ ఉన్నారు, మానిటరింగ్ మానిటరింగ్ చేసే వాళ్ళు మ్యాన్ పవర్ కూడా తక్కువ ఉన్నారు. అదేవిధంగా ఈ కాలువల విషయంలో పదేళ్ల పాటు నిర్లక్ష్యం విషయం కూడా రైతాంగం గమనించాలని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.
పాలేరు వద్ద సాగర్ కాలువ నీటి ప్రవాహాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. కూసుమంచి మండలం పాలేరు వద్ద సాగర్ కాలువకి నీటిని విడుదల చేసిన గంటలోపే యూటీ అండర్ కెనాల్ ఒక్కసారిగా కుప్పకూలడం బాధాకరమని తెలిపారు. కాలువ పునర్నిర్మాణ పనులు పూర్తి చేయడంలో నాలుగు రోజులు ఆలస్యమైందన్నారు. కాలువ పునర్నిర్మాణ పనులను పూర్తి చేసి ఐదు వందల క్యూసెక్ల నీటిని విడుదల చేశామని తెలిపారు. అంచెలంచెలుగా మూడు వేల క్యూసెక్ల నీటిని విడుదల చేస్తామని అన్నారు. సాగర్ కాలువ ఆయకట్టు క్రింద చివరి ఎకరాకు రెండు పంటలకు సాగునీరు అందిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు.
Two meter by three meter two vents U T కూడా ఈ బ్రీచ్ వల్ల వాషౌట్ అయింది. యుద్ధ ప్రాతిపదిక మీద ఆ బ్రీచ్ని పూడ్చాం. కానీ ఆ కింద ఏదైతే వాల్ ఉందో, వెనక కట్టిన మేసనరీ వాలు డ్యామేజ్ అయింది. ఆ నీటిలో నీళ్ళలో ఉండటం వల్ల అధికారులు గ్రహించలేని కారణంగా నీళ్లు వదిలిన కొన్ని గంటలోపే మళ్ళీ హెడ్ అయి ఆ కూటి ఆ యూటీ పూర్తిగా కూలిపోవటం జరిగింది. దాంతో దిగువన ఉన్న రైతులకి మేము అనుకున్న దానికంటే ఒక మూడు నాలుగు రోజులు నీళ్ళు ఇవ్వటం లేట్ అయింది. యుద్ధ ప్రాతిపదిక మీద గడిచిన రెండు రోజుల నుంచి అధికార యంత్రాంగం అంతా ఇక్కడే ఉండి ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకి ఐదు వందల క్యూసెక్కుల నుంచి మొదలెట్టి ఇప్పుడు పదిహేను వందల క్యూసెక్కులు డిశ్చార్జ్ ఇక్కడ ఇస్తున్నాం. రేపు ఉదయానికి ఏదైతే మూడు వేలు మూడు వేల రెండు వందల క్యూసెక్కులు ఇక్కడ నుంచి రిలీజ్ చేయాలనో రేపు ఉదయం ఎనిమిది గంటలకి పూర్తి డిశ్చార్జితో నాగార్జున సాగర్ చివరి ఆయకట్టు వరకు, చివరి ఎకరా వరకు నీళ్ళు ఇవ్వటం జరుగుద్ది.
గోమారంలో చిన్న విషయాన్ని రాజకీయం చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. పద్ధతి మార్చుకోవాలని హరీష్ రావుకు సూచించారు. రైతులపై హరీష్ రావు ప్రేమ ఒలకబోస్తున్నారని తెలిపారు. రాహుల్ రేవంత్ ను ఏమైనా అంటే కేసీఆర్ కు ఫిట్టింగ్ పెడతామంటున్నారు హనుమంతరావు.
అంటే వీడు మాట్లాడితే హీరోయిజం. అరే వీళ్ళు పార్టీ మారంగానే గుండాలు అయిపోయినరా? గోమారంలో గుండాయిజం ఉందా? డ్రగ్స్ తీసుకున్న ఉన్నారని ఇప్పుడే చెప్తున్నారు. ఏం ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నారు? మేడం గారిని నాకు నేను మేడం గారి ఇప్పుడు మేడం వాళ్ళ ఇంట్లో తీసుకుంటే డ్రగ్స్ అంటే తీసుకున్నాడు మేడం తెలియదు కదా, వాళ్ళు డ్రగ్స్ తీసుకుని ఇంట్లో ఉంటారని.
మనం ఎక్కడ తప్పు పట్టట్లే, నేను ఆమెకి ఇన్వాల్వ్ ఉందని నేను అనట్లే, తెలియదు. మనం మేడం కూడా ఇన్వాల్వ్ అనట్లే.
కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్లు జిల్లా అధ్యక్షుడు చూసుకుంటాడు. ఇలా గోమారంలో అంత పెద్ద ఇష్యూ ఏమైంది? దెబ్బలు తాకినాయి ఎవరికైనా? నూక్కున్నారంట. నూక్కుంటే వచ్చి దాడి అంటారు. అరే అంత పెద్ద ఇష్యూ చేసే అవసరం ఏంది? బావా బావమరుదులను అడుగుతున్నా, మంతినీళ్ళు ఏమైందిరా? మిట్ట మధ్యాహ్నం అరే ఏ ప్రభుత్వంలో అయిందిరా? అడ్వకేట్ ను భార్యాభర్తలను బ్రాహ్మణ్ కుటుంబాలను పొద్దున్న లేస్తే పంతుల కాలు మొక్తాం మనం, అందరు చూస్తుండగా జనాలల్లా మీకు అవుట్ రైట్ మొదటి నుంచి మీ ఎంబడున్నోళ్ళు నరికి చంపారు టోల్ గేట్ కాడ. మరి ఏం పీకినావు రాయాల? ఎలా నీతో మాట్లాడుతున్నావు గుండాయిజం గుండాయిజం అని. అంటే.
సీఎం రేవంత్ రెడ్డి అన్నకొక న్యాయం పేదోడికొక న్యాయం ఉంటుందంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి ఇంటిని ఎందుకు కూల్చలేదని కేటీఆర్ ప్రశ్నించారు. అదే పేదోడి ఇంటిని కూల్చడానికి క్షణాల్లోనే కూల్చివేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో తిరుపతి రెడ్డికి ఒక న్యాయం, పేదోడికి మరో న్యాయం అంటూ కేటీఆర్ నిలదీశారు.
ఈ ముఖ్యమంత్రికి నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే వాళ్ళ అన్నగానికి ఒక న్యాయం ఉంటుంది, మరి గల్లీ గల్లీలలో గరీబోళ్ళు ఉండే గల్లీలలో ఉండే పేదవాళ్ళకు ఒక న్యాయం ఉంటుందా? గరీబోళ్ళు చెప్పులు కుట్టుకునే దుకాణాలుంటే వాళ్ళని తీసుకెళ్లి రోడ్డు మీద పడేస్తారు, బిల్డింగ్లు నిర్దాక్షిణ్యంగా గులగొడతారు. అదే తిరుపతి రెడ్డికి ఒక న్యాయం పెద్దోనికి, పేదవానికేమో బుల్డోజర్లతోని, అది కూడా కోర్టు పనిచేయని శనివారం ఆదివారం వచ్చి సాయంత్రం పూట పొద్దున పూట వచ్చి కూలగొట్టి నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద పడేస్తా ఉన్నారు. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, పదేళ్ళు మనమేమో పాలిటిక్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ చేసినాం, మనం కన్స్ట్రక్షన్ చేసినాం, ఈయననేమో డిస్ట్రక్షన్ చేస్తాడు. మనం ఏం కన్స్ట్రక్షన్ చేసినాం? ఇప్పుడు అక్క చెప్పింది, ఒక్క శేర్లింగంపల్లి నియోజకవర్గంలో దాదాపు పది పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాటర్ ట్యాంకులు కట్టినాం, ఫ్లైఓవర్లు కట్టినాం, అండర్ పాస్లు కట్టినాం, లింక్ రోడ్లు వేసినాం, కొత్త రోడ్లు వేసినాం, అదేవిధంగా ఇండ్లు కట్టినాం, ఒక లక్ష డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టినాం హైదరాబాద్లో, ఎస్టీపీలు కట్టినాం. ఇట్లా మంచి పనులు చేసుకుంటూ మనం పోయినాం, మనము మంచి పనులు చేసుకుంటూ పోయినాం. వీళ్ళు ఏం చేస్తున్నారండి? ఒక్క పని మంచి పని చూపెట్టండి నాకు ఈ తొమ్మిది పది నెలల్లో హైదరాబాద్లో. ఏమున్నా ఇది గుల కొడతా, అది గుల కొడతా, ఆ బిల్డర్ను పిలుస్తా, ఈ బిల్డర్ను పిలుస్తా, వాని దగ్గర పైసలు గుంజుతా, వీని దగ్గర పైసలు గుంజుతా, మాకు తెలిసిందే కదా దందా, రియల్ ఎస్టేట్ దందా, ఇది తప్ప చేసిన మంచి పని ఒక్కటనుందా?
బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కూనంనేని సాంబశివరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. సింగరేణి సొమ్మును గత పదేళ్లలో అంతగా పంచారని, ఎక్కువగా సిద్దిపేట, గజ్వేల్కు పంపించారని ఆరోపించారు. కొత్త మైన్లు తీసుకురాకపోగా ఉన్న వాటిని మూసివేసి మరికొన్నింటిని ప్రైవేట్ పరం చేశారని మండిపడ్డారు. గత పదేళ్లలో సింగరేణికి బీఆర్ఎస్ ఏం చేసిందని కూనంనేని సాంబశివరావు ప్రశ్నించారు.
ఆ పదేళ్ల కాలంలో ఏం చేశారనేది నేను ప్రశ్నిస్తున్నాను. నువ్వు అప్పుడు అప్పుడు అరవై వేల మంది ఉన్నారు వారు అధికారంలోకి వచ్చేసరికి, అరవై నాలుగు వేల మంది. అరవై నాలుగు వేల మంది నలభై వేల మందికి, నలభై కంటే ఇంకా తక్కువే, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పెరిగారు, దిగిపోవటం జరిగింది. అంటే కార్మికులు పెంచలేదు, కొత్త బొగ్గు బావులు అన్నీ తీసుకొస్తా అన్నావు, తీసుకురాకపోగా అనేక మైన్స్ మీ కాలంలోనే మూతపడ్డాయి. అదే మూతపడటమే కాకుండా కొత్త మైన్స్ని మీ కాలంలోనే ప్రైవేట్ వాళ్ళకి, ఇప్పుడు కోయిగూడెంలో ఒక మైన్ కానీ, సత్తుపల్లిలో ఒక మైన్ కానీ, అలాగే మన శ్రీరాంపూర్లో ఒక మైన్ కానీ, ఇవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చింది కూడా మీరే. అదే అదేవిధంగా సింగరేణి కార్మికుల కష్టార్జితమైనటువంటి డబ్బుని మీరు ఎటు ఎటో పనిచేశారు. మీరు ముక్కు పుడకలకి పంచారు, ఇంకా దేనికి దేనికో తీసుకెళ్లారు, ఎక్కడెక్కడికో హైదరాబాద్కి తీసుకెళ్లారు, సిద్దిపేటకి తీసుకెళ్లారు, గజ్వేల్కి తీసుకెళ్లారు. ఆ విధంగా సింగరేణి కార్మికుల సొమ్ముని అంతా అన్ని రకాలుగా దుర్వినియోగం ఆ రోజుల్లో వాళ్ళు చేయటం జరిగింది.
Welcome back. A P సచివాలయంలోని మొదటి బ్లాక్లో ఏర్పాటు చేసిన రియల్ టైం గవర్నెన్స్ సెంటర్ను సీఎం చంద్రబాబు సందర్శించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టీడీపీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు ఈ రియల్ టైం గవర్నెన్స్ సెంటర్ను ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించారు. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ వ్యవస్థను పూర్తిగా పక్కన పెట్టింది. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో గెలిచిన తర్వాత తొలిసారి C M Chandrababu real time governance సెంటర్ను సందర్శించారు. ప్రస్తుతం ఈ కేంద్రం పనితీరును సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు.
అనంతరం సీఎస్, డీజీపీ సహా ఉన్నతాధికారులతో ఆర్టీజీ కేంద్రం కమాండ్ కంట్రోల్ సెంటర్లో సమావేశమయ్యారు. ఆర్టీజీ ద్వారా పౌర సేవలను సులభతరం చేయటం, పాలనను వేగం పెంచడంపై అధికారులతో చర్చించారు. రానున్న రోజుల్లో ఆర్టీజీ ద్వారా చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. ప్రజలకు సంబంధించిన మాస్టర్ డేటాను ఆర్టీజీ కేంద్రంగా అన్ని శాఖలు ఉపయోగించుకుని సత్వర సేవలు అందించే విధంగా ప్రణాళిక రూపొందించాలని అధికారులకు సీఎం చంద్రబాబు సూచించారు. రియల్ టైం గవర్నెన్స్ ద్వారా పౌర సేవలు, ప్రభుత్వ కార్యక్రమాలు చేపట్టడంపై వంద రోజుల్లో ప్రత్యేక ప్రాజెక్టు సిద్ధం చేయాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. ఏపీలో నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ఇరవై కార్పొరేషన్లకు చైర్మన్ నియమించింది రాష్ట్ర ప్రభుత్వం. టీడీపీకి పదహారు, జనసేనకు మూడు, బీజేపీకి ఒకటి చొప్పున పోస్టులను భర్తీ చేసింది. ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ గా లంకా దినకర్, ఆర్టీసీ చైర్మన్ గా కొనకళ్ల నారాయణ, ఆర్టీసీ వైస్ చైర్మన్ గా పిఎస్ మునిరత్నం, ఏపీఐఐసీ చైర్మన్ గా మంతెన రామరాజు, ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్ గా కర్రోతు బంగారాజు నియమించారు. అలాగే ఏపీ డిటిసి చైర్మన్ గా నూకసాని బాలాజీ, శాప్ చైర్మన్ గా రవినాయుడు, గృహ నిర్మాణ బోర్డు చైర్మన్ గా తాతయ్య నాయుడు, వక్ఫ్ బోర్డు చైర్మన్ గా అబ్దుల్ అజీజ్, సీడప్ చైర్మన్ గా దీపక్ రెడ్డి, పద్మశాలి సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా నందం అబద్ధయ్య, ట్రైకర్ చైర్మన్ గా బొరగం శ్రీనివాసులు, మారిటైమ్ బోర్డు చైర్మన్ గా Damacharla Satya, sea development corporation chairman గా మన్నే సుబ్బారెడ్డి నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకున్న ఏపీ ప్రభుత్వం తగు విచారణ కోసం సిట్ను ఏర్పాటు చేసింది. సమగ్ర విచారణ జరిపి కారకులపై కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకటించింది సీఎం చంద్రబాబు. అన్నట్టుగానే ఐజీ రేంజ్ స్థాయి అధికారి నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. సిట్ చీఫ్ గా గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠిని ప్రభుత్వం నియమించింది. సిట్లో Visakha range D I G Gopinath Jatti, Kadapa S P Harshavardhan రాజుతో పాటు మరికొందరు డీఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు ఉండనున్నారు. నెయ్యి కల్తీ వ్యవహారంలో విచారణ జరిపి బాధ్యులను గుర్తించనుంది సిట్. నెయ్యి టెండర్ల ప్రక్రియలో ఎలాంటి నియమ నిబంధనలు పాటించారు, అసలు రివర్స్ టెండర్ ఎందుకు చేపట్టారు అనే దానిపై సిట్ ఆరా తీయనుంది. తిరుమల లడ్డు కల్తీ ఘటన నేపథ్యంలో ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా విజయవాడ దుర్గగుడిలో శుద్ధి కార్యక్రమం నిర్వహించారు A P deputy C M Pawan Kalyan. ఆలయం మెట్ల వద్దన ఆయన శుభ్రం చేశారు. ఆ తర్వాత మెట్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమించేందుకు పవన్ అక్టోబర్ ఒకటిన తిరుపతి నుంచి అలిపిరి మెట్ల మార్గంలో తిరుమలకు నడుచుకుంటూ వెళ్లనున్నారు. ఇక రెండవ తేదీన శ్రీవారిని దర్శించుకున్న అనంతరం దీక్ష విరమించనున్నారు.
ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఇదే దేవాలయంలో కనకదుర్గ అమ్మవారి రథం తాలూకు మన సింహాలు మాయమైన కొన్ని ఇబ్బందులు తప్పులు జరిగినాయి అంటే ఒక్కొక్కరు ఎలా మాట్లాడారు వైసీపీ నాయకులు? వాళ్ళెవరు ముస్లిమ్స్ కాదు, హిందూస్ కాదు, వాళ్ళెవరు ముస్లిమ్స్ కాదు, క్రిస్టియన్స్ కాదు, హిందువులే అందరూ.
పొద్దున్నేస్తే తాళ్ళు కట్టుకునేవాళ్ళు, బొట్లు పెట్టుకునే వాళ్ళే. కానీ ఒక తప్పు జరిగింది, ఒక అపవిత్రం జరిగింది అంటే పదవులు అనుభవిస్తూ ఉన్నవాళ్ళు, పొద్దున లేస్తే గుళ్ళకి వెళ్ళేవాళ్ళు, వీళ్ళు అపహాస్యం చేస్తూ ఉన్నారు, వీళ్ళు వెటకారం చేస్తూ ఉన్నారు. ఈ ఎంటైర్ ఈ విషయంలో వాళ్ళు మతం పుచ్చుకున్నారా లేదా నాకు అన్నీ తెలియదు. వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు, వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. ఎవరైనా సరే మీరు మతం పుచ్చుకున్నారా లేదా నాకు తెలియదు అవన్నీ. అది మీ అది మీరు అది మీ బయటికి చెప్పుకుంటారా లేదో నాకు తెలియదు, నేను అది కూడా మాట్లాడట్లా. కానీ మీరు బాధ్యత తీసుకున్నారు, మీరు హైందవ ధర్మాన్ని కాపాడుతానని మీరు బాధ్యత తీసుకున్నప్పుడు కాపాడాల్సిన అవసరం మీ మీద ఉంది. బోర్డుని మీరు స్థాపించారు, మేము స్థాపించలే. తప్పులు జరిగినాయి, తప్పులు జరిగితే వైఎస్ జగన్ గారు ఏం చెప్పాలి? ఒకవేళ నాకు తెలియకుండా నేను మేము ఆయన బ్లేమ్ చేయట్లా, కానీ మీ ఆధ్వర్యంలో జరిగింది, మీరు కాన్స్టిట్యూట్ చేసిన బోర్డు వల్ల జరిగిన తప్పిదాలు ఇవి. Secularism is not.
Tirupati laddu వివాదంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నటుడు ప్రకాష్ రాజ్ మధ్య వివాదం రాజుకుంది. ఒకరి వ్యాఖ్యలపై మరొకరు తీవ్రస్థాయిలో కౌంటర్లు విసురుకున్నారు. లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడి తిరుపతి ప్రతిష్టను దెబ్బతీశారని ఇటీవల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు పవన్. ఇది జరిగింది మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలోనే, దోషులెవరో పట్టుకుని కఠినంగా శిక్షించండి, ఎందుకు దేశమంతటా భయాందోళనలు పెంచే ప్రయత్నం చేస్తున్నారంటూ ట్వీట్ చేశారు ప్రకాష్ రాజ్. దాంతో ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేశారు డిప్యూటీ సీఎం పవన్. సెక్యులరిజం ఎక్కడి నుంచి వచ్చింది? అన్ని మత విశ్వాసాలను గౌరవించడమే సెక్యులరిజం అన్నారు. సెక్యులరిజం అంటే టూ వేస్ అని, not one way అంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు.
ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను, నాకు మీరంటే గౌరవం, I have extreme respect for you. కానీ when it comes to secularism Prakash Raj గారు, it is a two way, not one way. I have extreme respect for you, you know that. మీరు secularism is always two way, it is not one way. హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడటం తప్ప అన్య మతాల మీద జరిగితే నేను ఇన్ని నేను కూర్చొని ఇంతమంది కౌలు రైతులకు ఇచ్చాను, ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను, ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను, పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను నేను, ఇచ్చిన వాడు నేను. నాకు అన్య మతం.
అయితే పవన్ వ్యాఖ్యలకు ఎక్స్ వేదికగా రిప్లై ఇచ్చారు ప్రకాష్ రాజ్. పవన్ తాను చెప్పిందేంటి, మీరు అపార్థం చేసుకున్న తప్పు పడుతున్నదేంటి అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం తాను విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని, ముప్పై తారీఖున వచ్చాక ప్రతి మాటకు సమాధానం చెప్తా ఉన్నారు ప్రకాష్ రాజ్. వీలైతే తన ట్వీట్ను మరోసారి చదివి అర్థం చేసుకోండి అంటూ పవన్కు సూచించారు ప్రకాష్ రాజ్.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.
తిరుమల శ్రీవారి సుప్రభాత సేవలో ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కుటుంబ సమేతంగా సేవలో పాల్గొన్నారు. వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి మొక్కులు చెల్లించుకున్నారు. వార్షిక బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా జరగాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. అక్టోబర్ నాలుగవ తేదీ నుంచి ప్రారంభమయ్యే శ్రీవారి బ్రహ్మోత్సవాలకు సీఎం చంద్రబాబు ఆగమ శాస్త్రం అనుగుణంగా పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు. తిరుమల లడ్డు సమస్య పోయిందని దాని గురించి మళ్లీ ఆలోచన చేయాల్సిన అవసరం లేదన్నారు. తప్పు ఎక్కడ జరిగినా తప్పేనన్నారు. నివేదిక ఆధారంగా ఐజీ స్థాయి అధికారులతో సిట్ దర్యాప్తుకు సీఎం ఆదేశాలు చేశారన్నారు. రాబోయే బ్రహ్మోత్సవాలపై తమ దృష్టి సారించామన్నారు. దోషం పోవడానికి మహాశాంతి యోగం, శుద్ధి కార్యక్రమాల నిర్వహణ చేపడుతున్నామన్నారు.
అది పూర్తయింది. ఇవాళ మళ్ళీ దాని గురించి ఆలోచన చేయాల్సినంత అవసరం కూడా లేదు. తప్పిదం ఎక్కడ జరిగినా తప్పిదమే. ఆ తప్పిదాన్ని మరి చెవులతో వినినా, కళ్ళతో చూసినా, మాటలతో మాట్లాడినా అది కొంత అనష్టానికి దారితీస్తుందనే ఉద్దేశంతోనే.
తిరుమల లడ్డు వివాదంపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ నెయ్యి కలవడానికి మాజీ సీఎం జగన్ ప్రధాన కారణమని నారాయణ ఆరోపించారు. వైసీపీ హయాంలోనే రివర్స్ టెండరింగ్ పేరుతో ప్రభుత్వానికి కోట్ల నష్టం వచ్చిందని, ఆ నష్టాన్ని పూడ్చడానికి తక్కువ ధరకు కల్తీ నెయ్యికి టెండరింగ్ ఇచ్చారన్నారు.
మీకు ఇంట్రెస్ట్ అయిన లడ్డు లడ్డు ఆ ప్రజా సమస్య అంతా పక్కన పడిపోయింది. లడ్డు ఒకటే వచ్చింది ముందుకి, రాజకీయ ప్రమాదం వెనక్కి వెళ్ళిపోయింది. ఈ తిరుపతి తిరుమల దేవస్థానం చాలా ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ ఉన్నటువంటి వ్యవస్థ. అదే డివోటీస్. సార్ కమ్యూనిస్ట్ పార్టీ దానికి ఏం సంబంధం అంటే కమ్యూనిస్ట్ పార్టీకి వ్యవస్థ మీద వ్యతిరేకత లేదు. మేము నమ్మనంత మాత్రం నా వ్యవస్థ వద్దని మేము చెప్పడం లేదు. కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉన్న చోట్ల కూడా ఆడేమి దేవాలయాలు పగలగొట్టడం లేదు, దేవాలయాలకు కావాల్సిన ఏర్పాటు చేస్తారు. కేరళలో అన్ని రకాల ఏర్పాటు చేస్తాం కదా. అందువల్ల కమ్యూనిస్టులు దేవాలయానికి వ్యతిరేకం కాదు.
తిరుపతి లడ్డు వివాదంపై ఏపీ శాసన మండలి చైర్మన్ కొయ్య మోషేన్ రాజు స్పందించారు. తిరుపతి లడ్డు కల్తీపై తాను కూడా సీబీఐ విచారణ కోరుకుంటున్నట్లు తెలిపారు. తిరుపతి లడ్డు వ్యవహారంపై సీబీఐ విచారణ జరిపిన తర్వాత నిజంగా కల్తీ జరిగిందని తేలితే దోషులను కఠినంగా శిక్షించాల్సిందే అన్నారు.
డెలికసీ ఇష్యూ ఎంచేతంటే అక్కడ సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి గారు ఇక్కడ కల్తీ జరిగింది, కల్తీ అనేది సర్వసాధారణం, కానీ దాంట్లో మరి ఆ యొక్క జంతువుల యొక్క ఆ యొక్క దానికి సంబంధించినటువంటి ఫ్యాట్ కలిసిందని చెప్పి ఆయన చెప్పటం చాలామందికి ఆందోళన కలిగించింది. అయితే ఏదైతే గత ప్రభుత్వంలో ఇటువంటిది జరిగిందని చెబుతూ ఉన్నారో వారు కూడా అక్కడ ఉండేటటువంటి మాజీ ముఖ్యమంత్రి కానీ లేకపోతే అప్పుడు ఉండేటటువంటి చైర్మన్స్ కూడా సిబిఐ.
తిరుమల లడ్డు వివాదంపై సీబీఐలో విచారణ జరిపించాలని దేశమంతా కోరుకుంటుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. హిందుత్వాన్ని రెచ్చగొట్టడానికి చంద్రబాబు ఆరోపణ చేశారని స్పష్టమైందన్నారు. టీటీడీ ప్రసాదం తయారీపై పెద్ద ఆరోపణ చేసి డీఐజీ స్థాయి అధికారులతో విచారణ చేయిస్తారంటూ ప్రశ్నించారు.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు లడ్డూ ప్రసాదంలో కల్తీ కలిగిందని కలిసిందని అధికారంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఆరోపణ రాజకీయ ఆరోపణగా మిగిలిపోకూడదు, దీనికి ఒక లాజికల్ ఎండ్ కావాలి అనేటువంటి ఉద్దేశంతో అనేక మంది దీని మీద ఎంక్వైరీకి డిమాండ్ చేశారు. కొంతమంది అయితే సిబిఐ ఎంక్వైరీ అన్నారు కొన్ని పార్టీలు, కొందరైతే సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలన్నారు, కొందరైతే సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో ఒక ప్రత్యేకమైన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును వేసి వారి చేత విచారణ జరిపించాలి, ఇది పెద్ద ఆరోపణ.
మాజీ సీఎం జగన్పై బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ మండిపడ్డారు. ఏడుకొండల చరిత్ర తెలియని వ్యక్తి జగన్ అని విమర్శించారు. ఐదేళ్లలో రాష్ట్రంలో ఏ ఒక్క గుడికైనా జేబులోంచి డబ్బులు ఇచ్చారా? భక్తులు ఇచ్చిన కానుకలతోనే నడుస్తుందన్నారు. అహల్యబాయి వెంకటేశ్వర స్వామి చరిత్రను తెలిపే రెండు పుస్తకాలను జగన్కు పంపిస్తున్నామని ఎద్దేవా చేశారు.
తిరుమల దేవదేవుడికి ఉన్నటువంటి పవిత్రత తెలియని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకనే ఆయన హిందూ మత విశ్వాసాలన్నా, హిందూ దేవుళ్ళన్నా, హిందూ పూజా విధానాలన్నా ఏం తెలియదు ఆయనకి. ఆయన ఎంతసేపు మొన్న అన్నాడు ఏదో సూపర్ స్వామి అంట. ఏందయ్యా సూపర్ స్వామి? అయ్యా జగన్మోహన్ రెడ్డి గురుస్వామి అంటారయ్యా, గురుస్వామి అంటారు. అయ్యప్ప దీక్షలు చేస్తే గురుస్వామి అంటారు. గురుస్వామికి సూపర్ స్వామికి తెలియంది తేడా తెలియని నువ్వు హిందూ ధర్మం గురించి.
తిరుమల లడ్డు వివాదంపై సీబీఐతో విచారణ జరిపించాలని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు డిమాండ్ చేశారు. తిరుమలలో దేవుడిపై ఒట్టు వేస్తూ రాజకీయం చేస్తున్నారని తెలిపారు. పవిత్రమైన లడ్డూలో జంతువుల కొవ్వు కలపడం దారుణమన్నారు. భగవంతుడి దగ్గర కూడా అవినీతికి పాల్పడడం దౌర్భాగ్యమన్నారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో విహెచ్ దీక్ష తీసుకున్నారు.
మేము చేయలేదని హారతులు తీసుకుంటా, నిండా కప్పులో పెట్టుకుంటా ధర్మాలు తింటున్నారు. ఈ ధర్మాలు ఎందుకురా బాబు? సిబిఐ ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు వస్తాయి కదా. ఈ ధర్మాలు మీరు వాళ్ళ మీద ఆరోపణలు, వీళ్ళ మీద ఆరోపణలు, ప్రజలు భక్తులు పరిశాన్ ఉన్నారు. అందుగురించే నేను అక్కడ పవన్ కళ్యాణ్ కూడా పదకొండు రోజులు అయితే చేస్తున్నా. నా ఆలోచన కూడా ఏంటంటే దీక్ష, ఈ దీక్ష ద్వారా నన్ను కేంద్ర ప్రభుత్వం కదలాలి. చాలా కేసులలో.
మాజీ సీఎం జగన్ లక్షల కోట్ల అప్పు మిగిల్చారని హోంమంత్రి అనిత అన్నారు. కొత్తపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో హోంమంత్రి అనిత పాల్గొన్నారు. గత ప్రభుత్వంలో అన్ని శాఖలను జగన్ నాశనం చేశారని మండిపడ్డారు. పంచాయతీలకు కేంద్రం రాత్రి నిధులు మంజూరు చేస్తే ఉదయానికల్లా జగన్ లాగేసేవారని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, అందులో భాగంగానే అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశామని హోంమంత్రి అనిత వెల్లడించారు.
డౌట్ ఏంటంటే అప్పులన్నీ చేసుకెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి. ఈ అప్పులన్నీ తీర్చుకుని చంద్రబాబు నాయుడు గారు ఎలా పరిపాలన చేస్తారని మీరే కాదు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఏదో వేచి చూసినట్టుగా వేచి చూశారు. అంటే ఇన్ని అప్పుల టైంలో కూడా అప్పులన్నీ ఎక్కువైపోయినాయి, కొన్ని లక్షల కోట్లు అప్పులు చేశారు. అయినప్పటికీ కూడా ప్రజలకు ఇవ్వాల్సింది, ప్రజలకి చేయాల్సింది చేయాలి అని తపనతో ఆయనకున్న పరి
వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీ నుంచి రాజ్యసభకు ఎన్నికైన ఆర్ కృష్ణయ్య తన పదవికి రాజీనామా చేశారు. ఈ మేరకు తన రాజీనామా లేఖను రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ కు అందజేశారు. కృష్ణయ్య రాజీనామాను ఆమోదిస్తున్నట్లు రాజ్యసభ చైర్మన్ ప్రకటించారు. పదవీకాలం ఇంకా నాలుగేళ్లు ఉండగానే ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశారు. తెలంగాణలో బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు కొన్ని అడ్డంకులు ఉన్నాయని, అందుకే ఎంపీ పదవికి రాజీనామా చేసినట్లు ఆర్ కృష్ణయ్య తెలిపారు. ఇటీవల రాజ్యసభ సభ్యత్వాలకు బీదా మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశారు. తనకు ఎలాంటి అధికారిక యూట్యూబ్ ఛానల్ లేదని మాజీ మంత్రి నటి రోజా స్పష్టం చేశారు. తన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ట్రేడ్స్ మాత్రమే వాడుతున్నట్లు పేర్కొన్నారు. సదరు ఛానల్స్ తన పేరు మీద ఉన్న అకౌంట్లను డిలీట్ చేయాలని వార్నింగ్ ఇచ్చారు. లేకపోతే ఫేక్ యూట్యూబ్ ఛానల్స్ పై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. తన అధికారికంగా వెరిఫైడ్ అకౌంట్ మాత్రమే ఫాలో కావాలని అభిమానులకు ఎక్స్ వేదికగా సూచించారు. అనంతపురం జిల్లా హనకరహాల్లో దారుణం జరిగింది. రామాలయంలో దుండగులు రథానికి నిప్పు పెట్టారు. ఇది గమనించిన స్థానికులు మంటలను అదుపు చేశారు. ఘటనలో రథం సగానికి పైగా దగ్ధమైంది. రాముడి రథాన్ని తగలబెట్టిన హనకలహాల్ గ్రామాన్ని కలెక్టర్ వినోద్ కుమార్, ఎస్పీ జగదీష్ సందర్శించారు. గ్రామంలో శాంతి భద్రతల పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఘటనపై గ్రామస్తులతో చర్చించిన కలెక్టర్ నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన ఎస్పీ జగదీష్ విచారణ ముమ్మరం చేశామని తెలిపారు. ఇప్పటికే కొందరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. రథంకు నిప్పు పెట్టిన ఘటనలో మతాలు, కులాల మధ్య ఎటువంటి విభేదాలు లేవని, ఒకే సామాజిక వర్గానికి చెందిన వారి మధ్య వివాదం దీనికి కారణమంటూ తెలుస్తుందని తెలిపారు. యూట్యూబర్ హర్ష సాయి వివాదంలో చిక్కున్నాడు. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అతనిపై కేసు నమోదైంది. పెళ్లి పేరుతో తనను మోసం చేశాడని హర్ష సాయిపై పోలీసులు ఫిర్యాదు చేసిన ఒక యువతి. దీంతో నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేశారు. మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ భూ కుంభకోణంలో కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు షాక్ ఇచ్చింది. ముడా కేసులో తనపై దర్యాప్తు చేసేందుకు గవర్నర్ అనుమతి ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ సిద్ధరామయ్య దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు మంగళవారం కొట్టివేసింది. గవర్నర్ స్వతంత్రంగా వ్యవహరించారని, వాస్తవాలు వెలుగులోకి రావాలంటే సిద్ధరామయ్య పిటిషన్ను కొట్టివేస్తూ కోర్టు తీర్పు చెప్పింది. దీనిపై స్పందించిన సిద్ధు తాను విచారణకు సహకరిస్తానన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రతిపక్ష పాలిత రాష్ట్ర ప్రభుత్వాలపై ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతుందని ఆరోపించారు. గవర్నర్లతో రాష్ట్ర ప్రభుత్వాలను విచ్ఛిన్నం చేసేందుకు కుట్ర పన్నుతుందని ఫైర్ అయ్యారు. ముడా కేసు కేవలం ఒక బూటకమని, పేదలు అణగారిన వర్గాలకు మేలు చేసే కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను నిలిపేందుకే బీజేపీ, జేడీఎస్ తనను టార్గెట్ చేశాయని సిద్ధరామయ్య విమర్శించారు. అయితే సీఎం పదవికి సిద్ధరామయ్య రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేయగా రిజైన్ చేసే ప్రసక్తే లేదని ఆయన తేల్చి చెప్పారు.
జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల రెండో విడత పోలింగ్కు సర్వం సిద్ధమైంది. రేపు ఆరు జిల్లాల్లోని ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, బీజేపీ జమ్మూ కాశ్మీర్ చీఫ్ రవీందర్ రైనా సహా పలువురు కీలక నేతలు ఎన్నికల బరిలో ఉన్నారు. పోలింగ్ దృష్ట్యా రజౌరీ సహా పలు చోట్ల కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఇరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది ఓటర్లు, రెండు వందల ముప్పై ఎనిమిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చనున్నారు. మొత్తం మూడు వేల ఐదు వందల రెండు పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరగనుంది. వాటిలో ఒక వెయ్యి యాభై ఆరు పోలింగ్ కేంద్రాలు పట్టణాల్లో, రెండు వేల నాలుగు వందల నలభై ఆరు పోలింగ్ కేంద్రాలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఎన్నికల్లో పారదర్శకత కోసం అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేసినట్లు జిల్లా అధికారి తెలిపారు. ఇవి bulletin updates. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.